Vice chairman, municipal vice chairman Bangareddy ఒక నిరా ఎందుకు తరంగా అన్నటువంటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అది ఏంటంటే, శివచంద్రారెడ్డి అనే అతను సర్పంచ్, ఎక్కడ చూసినా అవినీతి, ఎవరు చూసినా డబ్బులు ఇస్తే సంచులు ఇస్తే తెల్లవారి రోడ్లు పడతాయని అంటున్నాడు. అది పెద్ద ఆయనకు భాగమనడం ఎంత నీచాతి నీచమైన అబద్ధాలు చెప్తున్నాడంటే అంత నీచమైనటువంటి అబద్ధాలు చెప్తున్నాడు. అయ్యా బంగారెడ్డి, నువ్వు ఆయిల్ మిల్లులో గుమస్తాగా ఉన్నప్పుడే మేము రెండు ఆయిల్ మిల్లులకు ఓనర్లం. నువ్వు నన్ను మాట్లాడావనివా? రక్తం కూడు తింటావు నువ్వు, మనుషులు చంపి రక్తం కూడు తింటావు నువ్వు. నువ్వు మా అమ్మను అవమానించేవానివా నువ్వు? రా, ఎన్ని ఎందరిని చంపినావో నువ్వు చూపిస్తా. నీ అవినీతి దొంగ దొంగతనాలు చేసేవానికి తెలుసు, దొంగతనం చేసేదానికి తప్పించుకోవడానికి ఏం చేయాలా, ఎవరి మీద నిందారోపణలు చేయాలా అనేది. శిక్షకాలనీలో పెట్టినావు పోటీ, నాలుగు కోట్లు ఖర్చు పెట్టినావు, ఏం చేసుకున్నావు, ఏం పెరుక్కున్నావు నువ్వు? పెరుక్కున్నావా ఏమన్నా? వికారాలు పడుతున్నావు నువ్వు. నీ ఇష్టం మొత్తం అంతా ఉంది నా దగ్గర. ఏమన్నా అనుకున్నావేమో, ఒక్క కుళాయి కనెక్షన్ ఇస్తే పది లక్షలు ఇస్తాడా ఎవడో? నేను సర్పంచ్ అయినాముంటే వేల కనెక్షన్లు ఇచ్చినా, వందల ప్లాన్ అప్రూవల్ ఇచ్చినా, ఎన్ని అపార్ట్మెంట్లు కడతాన్నారో చూసుకోవచ్చి. నువ్వుకుండా రోడ్డు యాన్నో వెంచర్ కంటావు, మొహం కళ్ళు ఏమన్నా పోయినాయా నీకు? కళ్ళు ఏమన్నా నీకు పోయింటే రా చూసుకో. ఇదా నీ దగ్గర పక్కన ఎంపీటీసీ గారు ఆమె కూర్చోన్నది కదా, ఆమె వార్డులోనే వేసిందే. ఆమె వచ్చి టెంకాయ కొట్టింది ఒకసారి, కళ్ళ పైపు లైన్ వేయాలా డ్రైనేజ్ చేయాలనే దానికి కూడా ఆమె వచ్చి టెంకాయ కొట్టింది. ఆమె ఎంపీటీసీ. మండలం నీ చేతిలో ఉంది. ఒక్క రూపాయి ఏమన్నా ఆమెకి ఇచ్చినావా? ఒక్క లక్ష రూపాయలు ఏమన్నా ఆమె వార్డులో ఏమన్నా ఖర్చు పెట్టినావా? నేను పంచాయతీకి ఖర్చు పెట్టినా. పంచాయతీ జనరల్ ఫండ్ ఐదున్నర కోటి రూపాయలు మీ బావ తీసుకున్నాడు. నేను సర్పంచ్ అయినామంటే ఐదున్నర కోటి రూపాయలు తీసుకున్నాడు. రా చూపిస్తా. అది తీసుకున్నాడు, ఎవరికైనా నాయకులకు ఇచ్చినాడా? అమ్ముకున్నాడు. టెన్ పర్సెంట్ అమ్ముకున్నాడు. గ్రీన్ ల్యాండ్ అయితేనేమి, పైపు లైన్లకైతేనేమి, ప్రతి ఒక్క దానికి బలవంతంగా ఐదున్నర కోటి రూపాయలు జనరల్ ఫండ్ తీసుకున్నాడు. ఒక పంచాయతీలో ఒక జనరల్ ఫండ్ ఐదున్నర కోటి తీసుకొని నువ్వు నీ హుకుం జారీ చేస్తావు, అమ్ముకున్నావు. నీకు నేను నువ్వు అమ్ముకునే దానికి నేను బిల్లులు ఇచ్చినా, ఎవరన్నా నాకు ఒక రూపాయి ఇచ్చాడమో చూపించమని. సొంతం నీ బామర్ది కౌన్సిలరు ఎనభై లక్షల రూపాయలు వర్క్ చేసినాడు, ఎనిమిది రూపాయలు ఏమైనా ఇచ్చినాడో అడగమని. నేను ఇచ్చినా, నేను డబ్బులు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా టీ కాఫీ తాపిచ్చి ఇచ్చినా. నీ బామర్ది ఉన్నాడు, నీ బామర్ది అబద్ధం చెప్తాడా? చెప్పించుకో, చెప్పమని. నేను ఏమన్నా పది రూపాయలు ఇచ్చి బిల్లు తీసుకున్నానని. గోపవరం ఓవయ్య దాదాపు కోటి రూపాయలు పనిచేసినాడు. ఆ కోటి రూపాయలు మీ బావ ఎంత తీసుకున్నాడో అడుగు. పర్సంటేజ్ జనరల్ ఫండ్ ఇచ్చిన డబ్బు ఒక కుళాయి కనెక్షన్ ఇచ్చి పది లక్షలు ఇస్తారా? మరి నువ్వు ఎంత మటుకు నువ్వు మున్సిపాలిటీలో ఎవడు లేకోకుండా నేనే రాజును, నేనే మంత్రిని, నేనే నువ్వు ఎంత ఎన్ని కోట్లు కొట్టినావు?
సిగ్గు లేకుండా మైదుకూరు రోడ్డు స్మార్ట్ సిటీ చేస్తా అన్నావు. నేను చేసిన దాంట్లో వర్క్లో నువ్వు పది పైసల భాగం కూడా పావుల భాగం కూడా లేదు వర్క్. రా నువ్వు చూసుకో, ఎంత పడు ఎన్ని అడుగులు నువ్వు వెడల్పు చేసినావు, నేను ఎన్ని అడుగు ఎన్ని అడుగులు వెడల్పు చేసినా. ఎక్కడే కానీ కాంట్రవర్షన్ లేకుండా ఉన్నది. నేను నాకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు నాకు డబ్బులు ఇచ్చారంటే కూస్తావు నువ్వు. ఎవరు రా ఒకరితో పలికి, మనిషి అయితే నువ్వు ఒకరితో పలికి. నువ్వు నేను యాభై అడుగుల పైన కొట్టు పని చేస్తా వస్తానా, ఎక్కడే కానీ కాంట్రవర్షన్ లేకుండా ఎవరే కానీ అడగకుండా నువ్వు దాంట్లో పెద్ద ఆయనకు వాటా ఇస్తా అంటావా? పెద్ద ఆయన కాలు గోటికి దరుంగా నువ్వు నీ బావా, నువ్వు మళ్ళీ మాట్లాడతావు. ఎందరిని చంపినావు, ఎందరిని చంపినావు నువ్వు? మీ బావ మీ బావ నేను నా తరపున ఇద్దరు చచ్చినారు డబ్బులు ఇచ్చి మాట్లాడతాను. పిల్లోళ్ళు పిల్లోళ్ళు చిన్న పిల్లోళ్ళు ఉంటే వానితో ఎనిమిది లక్షలు లెక్క తీసుకున్నారు మీ బావ ఉద్యోగం ఇప్పిస్తానని. వాళ్ళు పోయి ఇంట్లో ఇచ్చినారు చిన్న పిల్లోళ్ళు. వాడు చనిపోతే వాళ్ళ పిల్లోని ఈ రోజు కూడా ఫీజులు కట్టి చదివిస్తాను నేను ఆ ఎనిమిది లక్షల డబ్బులు ఇచ్చి. నువ్వు అంటున్నావు అమృతానగర్లో బ్రహ్మాండంగా చేసినా అని. నీ అమృతానగర్లో నువ్వు చేసినావా? నన్ను చూసి ఇచ్చినాడు జగన్ సారు. అక్కడ ఆ పాదయాత్రలో పోయేటప్పుడు నన్ను అడిగినాడు, ఇది మీ నాన్నగారు ఇచ్చినటువంటి అమృతానగరు, పెద్దలు వరదరాజరెడ్డి గారు ఇచ్చినారు, ఇచ్చి దీన్ని డెవలప్ చేసినారు, దాదాపు మూడు వందల చిల్లర ఎకరాలు, ఇది ఖచ్చితంగా మీరు సీఎం అయితేనే దీన్ని మహాదశ పడుతుంది, చేయాలి సార్ అని చెప్పిన ఇచ్చినాడు. అంత ఎందుకు నువ్వు అంటావు? ఐదు కోట్ల రూపాయలు నాకు వర్క్ ఆర్డర్లతో పంపించాడు జగన్మోహన్ రెడ్డి గారు, నా మీద ఉన్నటువంటి అభిమానం తప్పుడు. కాకపోతే నువ్వు దాన్ని కూడా దాంట్లో పర్సెంటేజ్ తీసుకున్నావు ఇరవై నాలుగు లక్షల రూపాయలు పర్సెంటేజ్ తీసుకొని కూడా ఒకటిన్నర సంవత్సరం పిల్లలు కాకుండా ఆపుతాను. నువ్వు రమ్మని ప్రమాణం చేస్తావు, రమ్మను. ప్రమాణాలు అయితే అతనికి చిల్లు, అతనికి చెల్లు నాకు కాదు. నేను రమ్మని ఏదైనా నిరూపిస్తాం, మొగసిరిగా చేస్తాం, మొగసిరిగా. ఈసారి కనుక ఇటు పెడితే సీరియల్ ఉన్నాయి. నువ్వు నీ బావ నీ బావ కిరణ్, సాయి కిరణ్ ఒకటి కోటి యాభై లక్షలతో మున్సిపల్ నిధులు. నువ్వు అంటావు డంపింగ్ యార్డ్ అని, డంపింగ్ యార్డుకు ఒకటిన్నర కోటి రూపాయలు నువ్వు రోడ్డు వేస్తావా? నీ బావ పక్కన వెంచర్లు వేసుకున్నాడు, ఆ వెంచర్లలో వేసినావు చూడు రోడ్లు చూడు. ఎవరినన్నా ఇల్లు కనిపిస్తుందా? ఇల్లు ఏమన్నా కనిపిస్తుందేమో చూడమన్. ఇట్లాంటి ఇది ఒకటి కాదు, ఎన్నో ఉన్నాయి. నేను నిన్న నువ్వు చూపించావు ఇట పెట్టి వెంచర్లలో చూసి కళ్ళు పోయినాయా నీకు, నీకు పంపిస్తా, నువ్వు రా అక్కడికి వచ్చి చూపి. ఇదో చూడు ఎన్ని ఇండ్లు కట్టినారో, దీనికి డబ్బు కూడా రాదు. ఇప్పుడే నేను వేసిన పది లక్షలు అక్కడ శాంక్షన్ అయింది. ఎప్పుడు మీ బావ మీ బావతో కలిసి ఉండేప్పుడు పది లక్షలు శాంక్షన్ అయింది. ఐదు లక్షలు ఐదున్నర కోటి రూపాయలు నువ్వు తీసుకున్నావు. ఐదున్నర కోటి రూపాయలు స్టాంపు డ్యూటీ ఒకటి దాదాపు పద్దెనిమిది నెలలు అయింది స్టాంపు డ్యూటీ రాలే కొత్తపల్లి పంచాయతీకి. ఎవరైనా కానీ ఇల్లు కట్టుకుంటే ప్లాన్ అప్రూవల్ తీసుకుంటే ఇంతవరకు కుడా అనే సంస్థ ఉంది, కుడా నుండి ఇంతవరకు డబ్బులు రాలే, దాదాపు రెండు కోట్ల రూపాయలు రాలే. ఇప్పటికీ పన్ను రావట్లేదు. పంచాయతీ ఎట్లా డెవలప్ చేస్తారు? నేను సొంత నిధులతో పెట్టి చేస్తాను, ఏదో ఒక రోజు డబ్బులు వస్తే తీసుకోవచ్చులే అనే ఉద్దేశంతోనే సంచులు ఇస్తే తెల్లవారాలు రోడ్డు పడతాయంట. సరే పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు అయినప్పటి నుంచి నేనుండా, ఎక్కడ రోడ్లు వేసినాను, ఎవరు ఎవరు రోడ్లు వేసినానో ఎక్కడ చూ చూపించమని. పెద్ద ఆయన కాకముందు పెద్ద ఆయన కాడ ఈ రోజు ఈసారి ఎలక్షన్లప్పుడే నేను జాయిన్ అయినా. అంతకుముందు అంతా నేను వైసీపీలోనే కదా ఉండింది.
మీ బావే కదా ఎమ్మెల్యేగా ఉండింది. ఏం చేసినాడు? నన్ను నన్ను తొక్కాలని చూసినాడు, అతను తొక్కున్నాడు. మరి ఎంత మటుకు సంచులు, ఎన్ని సంచులు తీసుకున్నాడు? నా పంచాయతీలోకి వచ్చి కొన్ని కోట్లు తీసుకుపోయినాడు నీ బావ అక్రమంగా అక్రమార్జన చేసి. అది చూపిమంటే ఆధారాలతో కూడా చూపిస్తాను నేను. శ్రీనిధికి నీ శ్రీనిధి అతన్ని భయపడిచ్చి పది లక్షలు లెక్క తీసుకున్నాడు, అతన్ని కూడా మళ్ళీ భయపడిస్తావు. ఒక వెంచర్లో భయపడిచ్చి దాదాపు ఎనభై లక్షలు తొంభై లక్షలు తీసుకున్నావంట. ఆటో నగర్ వాళ్ళ పరిస్థితి ఏమైందయ్యా? ఊరు ఇచ్చిపోయినాడు అతను. రెండు కోట్ల రూపాయలు తీసుకున్నాను, రోడ్లు వేపిస్తా నేను, అది చేస్తా ఇది చేస్తానని. ఏం చేసినావు నువ్వు? మళ్ళా ప్రకాష్ నగర్లో నేను బృందావనం చేస్తా, రాత్రిపూట దీన్ని రూపురేఖలు మాపుస్తా, నా సొంత నిధులు మూడు కోట్లు పెడతాను. ముప్పై ముప్పై మూడు లక్షలు పెట్టినావా? నువ్వు చేయించినావు. ఎవడా ఊరిక కాంట్రాక్టర్ చేసినాడు, ఏమైంది? వాడు లేడు, అయిపోయింది వాని పని. మళ్ళా అవన్నీ నేను సొంత నిధులు అన్నావు, ప్రతి ఒక్క దానికి బిల్లులు ప్రొడ్యూస్ చేసుకున్నావు. ఏంది నువ్వు చెప్తే నోటికి వచ్చినట్టు అబద్ధాలు. అమృతనగర్ అంటున్నావు, అమృతనగర్ నువ్వు నువ్వు డెవలప్ చేసావా? మొహం ఒకసారి అద్దంలో చూసుకో. వరదరాజులరెడ్డి వరదరాజులరెడ్డి గారు పెద్ద దాన్ని ఇండ్లు ఇచ్చినాడు. రాజశేఖర రెడ్డి గారు అది మూడు వందల అరవై ఐదు ఎకరాలు ఇచ్చినాడు. ఎవరూ లేనప్పుడు నేను వెళ్ళి ఐదు ట్యాంకర్లతో సొంత నిధులు పెట్టి నిధులు వాటర్ తోలినా. నేను వచ్చినప్పుడు ఉంటే అక్కడ ఎక్కడైనా కానీ రోడ్లు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి రోడ్లు తెప్పించుకున్నాను. తెప్పించి మీ బావ ఎమ్మెల్యేగానే ఉండొచ్చు, పర్సెంటేజ్ ఎంత తీసుకున్నాడమ్మా? ఎనిమిది కోట్లు వస్తే వర్క్ అక్కడ పదహైదు కోట్లకు తీసుకున్నాడు డబ్బు. అదే నేను ఒక కోటి నాలుగు లక్షల రూపాయలకు ఇస్తే నేను పది లక్షలు నాతో తీసుకున్నాడు. ఆ పది లక్షలు ఇంకొకటి పది లక్షలు అయితే లాస్ట్కి అయ్యేది అరవై లక్షలు బిల్ అయింది. ఎంత లాస్ అయిందని ఒక్కొక్కరికి. అవన్నీ నేను ఇట్లా కాగితం పెట్టి రాసి ఇచ్చిన, అయినా ఇటు దెబ్బ తింటున్నారు మన వాళ్ళంతా దెబ్బ తింటున్నారు అని. ఏం లే ఆయన ఆయనకు వస్తుంది కదా. ఇది ఒక్కటి కాదు, ఇది ఓన్లీ శాంపిలే, దండిగా ఉన్నాయి.
ఇరవై ఐదు లక్షలు వర్క్ అని
నువ్వు ఇరవై ఐదు లక్షల వరకు ఇరవై ఐదు ఇది రోడ్డు కాలువ ఇప్పుడు చేసే కాలువ నువ్వు కోటి ఇరవై ఐదు లక్షలు ఎట్లా ఇచ్చినారని అంటావు.
కోటి రూపాయలు.
నువ్వే కాదు మేధావి, నీవు మున్సిపాలిటీలో ఎన్నెన్ని చేసినావు, ఎన్ని దందాలు చేసినావు.
మున్సిపల్ మున్సిపల్ పార్కు
నువ్వు మున్సిపల్ పార్క్ ఏమైంది, ఎంత పెట్టినావు నువ్వు మున్సిపల్ పార్కు?
అది ఒకటే సర్వే మూడు కోట్లకు సర్వే.
ఆ పెద్ద హాస్పిటల్ దగ్గర రోడ్డు ఎంత ఎట చేసినావు, ఎవరి కోసం చేసుకున్నావు? పది కోట్లు నీ బావ మీ పెద్ద బావ కళ్ళల్లో ఆనందం చూసేదానికి చేసినావు, అంతేగాని అక్కడ ఉన్నటువంటి మసీదును పడగొట్టావు. సిగ్గు లేకుండా నువ్వు మళ్ళా నన్ను మాట్లాడతావా? భద్రం మంచి పద్ధతి కాదు. చేసే పనులు బ్రహ్మాండంగా చేసే ప్రతి ఒక్కరు మెచ్చుకుంటా అంటే నువ్వు నా మీద బురద దానికి వేస్తావా? పెద్ద ఆయన పెద్ద ఆయన అంటావా? పెద్ద ఆయన వాటా తీసుకున్నాడు, ఎంత వాటా అంటావా? నీకు తెలియదు, నీ బావ కూడా పెద్ద ఆయన దగ్గర పనిచేసినాడు, ఎంత ఇచ్చినాడంట మీ పెద్ద పెద్ద ఆయనకు? పెద్ద ఆయన మీ బావటాల పర్సెంటేజ్ తీసుకుంటాడా? రమ్మన్ ఆయన పర్సెంటేజ్ తీసుకుంటే ఇప్పుడు ఆ ఎన్ఆర్జీఎస్ కింద ప్రతి ఒక్క ఊరికి పెట్టినాడు.
ఒక్క ఏ ఊరికి ప్రతి ఒక్క ఊరికి పెట్టినాడు. ఎప్పుడో ఎవడో కానీ ఒక్క కనీసం టీ కూడా తాగు అన్నాడు, తాగిపోండి అంటాడు. బాగా చేయండి, బాగా పని చేయండి, బాగా డెవలప్ చేయండి. ఇప్పుడు కూడా అక్కడ నాకు తెలియకుండానే ఐదు సార్లు చూసిపోయినాడు, బాగా చేస్తున్నారా పని అనేది. అది ఆయన నైజాం. నీ బాబు నైజాం ఇంట్లోకి పిలుచుకొని ఐదు కోట్ల రూపాయలు వరకు డిఎంఎఫ్ నిధులు నామినేషన్ ఇచ్చి పంపిస్తే జగన్ సారు నాకు డబ్బులు కావాలా డబ్బులు కావాలని చెప్పి అందరిని బెదిరించి చేస్తావా, తీసుకుంటావా? ఇరవై నాలుగు లక్షల రూపాయలు ఇచ్చినా నేనే లేకుండా చేస్తావు. అది మూడున్నర సంవత్సరం మూడున్నర కోటి రూపాయలు అమృతనగర్లో డే నైట్ కష్టపడి పనిచేస్తే దాని బిల్లు పెట్టనీయవు.
చెక్కు బుక్కులు ఇంట్లో పెట్టుకున్నా.
చెక్కు బుక్కులు తీసు, ఎం బుక్కులు తీసుకో ఇంట్లో పెట్టించుకుంటావు. ఏ అంత ఇదే అనే ఊరుకున్న అధికార పార్టీలో ఒకే పార్టీలో ఉండామని చెప్పి అన్నాం. అప్పుడు పోరాడినాను. ఏం చేసుకున్నావు? ఇది పద్ధతి కాదు. నీ బావ నువ్వు సీరియల్ ఉన్నాయి, ఒక్కొక్క సీరియల్ దండిగా ఉన్నాయి.
రాజీనామా అన్నావు, నీ టైం అయిపోయింది.
నువ్వు నువ్వు రాజీనామా అంటున్నావు, నువ్వు రాజీనామా చేస్తా నేను నిరూపిస్తా అంటావు.
టైం
నువ్వేంది రాజీనామా చేసేది? టైం అయింది దగ్గరికి, టైం దగ్గర నెలే.
నెల ఎదవా.
మంచి పని కాదు, నీకు మర్యాద ఉండదు. నడి పట్ట పగులు నందన్ సుబ్బయ్యను చంపి అక్కడ ఎవడైనా వీడియోలు తీసా చంపుతా అని చెప్పి నువ్వు బెదిరించినావు. ఆ ఇంటి వచ్చే మా అబ్బాయి అతను నాకు చెప్పినాడు, సిగ్గు లేకోకుండా చిన్న పిల్లలు ఉన్నారు, ఏదైనా కొట్టి ఏదైనా మందలించి చేయాల్సింది కొనిచ్చి చంపుతావు, మళ్ళా హుకుం జారీ చేస్తావు. నీ బావ ఉద్యోగాలు గురెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం ఎదురుగా ఇరవై రెండు సెంట్లు ఒకరు దొంగ పట్ట దొంగ సంతకం చేసి రిజిస్టర్ చేసుకుంటే నలభై ఐదు లక్షలు తీసుకున్నావు. వా పది రోజులకు నలభై ఐదు లక్షల రూపాయలు నీకు ఇచ్చి పది రోజులకు చనిపోతాడు ఆయన, పెద్ద మనిషి. అట్లాంటి రక్తం గుళ్ళు తినేది మీరు. దాన ధర్మాలు చేసి లక్షల మందికి భోజనాలు పెట్టించి చేసినట్టు నేను. నువ్వు మాట్లాడతావు భద్రం, ఈసారి కనుక చేసినావు మర్యాద ఉండదు. ఏదైనా కానీ ఎవడో నువ్వు ఆ లెక్క పది లక్షలు ఇచ్చినాడు ఎవడో చూపించురా నాయన, నాకన్నా అది ఉంటుంది పది లక్షలు. ఒక కుళాయి కనెక్షన్కు పది లక్షలు ఇస్తే మొత్తం పంచాయతీలో ఎన్ని కుళాయి కనెక్షన్లు ఇస్తుంటాయి, ఎన్ని అపార్ట్మెంట్లు ఉంటాయి, ఎన్ని వెంచర్లు ఉంటాయి, ఎన్ని కోట్లు రావాలరా నాకు బాబు? నువ్వు అదే మున్సిపల్ చైర్మన్ హుకుం జారీ చేస్తాను ఒక్కనివే, ఎవరు లేకుండా, ఎవరు కౌన్సిలర్లు లే, ఎవరు లే, నువ్వు ఒక్కనివే నడిపినావు.
B C leader Ramesh
B C leader Ramesh Ramesh Yadav M L C ఏడ ఆరు కోట్లు అయిపోయేసినావు.
ఎనభై ఆరు కోట్లు అయిపోయి
అంత అట్లాంటి వాళ్ళు ఎందరో. ఏమైనాడు బెనర్జీ, ఏమైనాడు వాడు? బెనర్జీ కానీ ముందు పెట్టినావు, అతని పరిస్థితి ఏమైంది?
ఇప్పుడు ఒకరికి అందలేదే.
ఏమైంది? సుందరయ్య కాలనీలో ఎట్లాంటి అది వెంచర్ వేసుకున్నావు, మీ బావ అమ్మినాడు, మళ్ళా అమ్మిన వెంచర్ మళ్ళా ఎంత ఎంత డబ్బులు రాబట్టింది? ఇది కాదు, దండిగా ఉన్నాయి, రోజు ఒకటి ఉన్నాయి, రోజు ఒక సీరియల్ ఉన్నాయి.
రోజు ఒకటి చెప్పొద్దురా నాయన నీ గురించి. కాసుకో.
కాసుకోమ్మా, ఇబ్బంది ఎందుకులే అని కాముగానే ఉన్నాం. ఇంకా కాసుకోను, ఏం చేస్తావో చూస్తాంలే, నీ కథ ఎంతో, నీ శక్తి ఎంతో.
నేను సంచులకు ఇస్తే తెల్లవారి ఈ పెద్ద ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుండి నేను ఎన్ని సిమెంట్ రోడ్లు వేసినా, ఎన్ని సిమెంట్లకు రోడ్డు డబ్బులు తీసుకున్నా నువ్వు నిరూపించరా నాయనా, నిరూపించు. నువ్వు పెద్ద ఆయన వాటా తీసుకున్నావా చెప్పు పెద్ద ఆయన అంటావా? అంటే నువ్వు దొంగతనాలు చేసి నీ దొంగతనం చేసేదాన్ని తప్పించుకునే దానికి ఇట్లా బురద పూస్తావా? అట్లా అడిగేందో కుదరవు, వికారాలు పడితే బాగుండదు, మంచిగా ఉండదు. నువ్వు చూసుకో జాగ్రత్త. ఏమన్నా అనుకుంటున్నావేమో నా మీద మా మా వంశం ఏదో నీదేంది నాయన. గుమ్మస్తాగా పనిచేసావు నువ్వు, గుమ్మస్తాగా ఉన్నప్పుడే నేను రెండు మిల్లులు కోనన్ను రారా బాబు, అది తెలుసుకో. పార్టీ పార్టీలో మీ బావ పార్టీ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఫస్ట్ యాడున్నారా నాయన నువ్వు? పార్టీ అధికారం వచ్చినాక ముందుకు వచ్చాను, అంతేగాని పార్టీ ఎమ్మెల్యేగా అయినాక నువ్వు ఏడున్నావు నువ్వు చూపి. నువ్వు మళ్ళా ముగ్గురు ఎమ్మెల్యేలకు చూపించాలంటే పెద్ద గాడ పెద్ద గాడ ఎవరైనా మేము ఏదైనా తప్పు చేసి ఆడికి పోవాలన్నా కూడా మాకు భయం వస్తుంది. అది కదా నువ్వు మళ్ళా మాట్లాడతావు, నువ్వు కా అవుతావు నువ్వు తొందరలోనే ఆ జీవో వస్తానే జీవో అవుతానే ఎన్నికైతేనే దిగిపోతారు నాయన, మాజీ అవుతావు. అందరం మాజీలు కావాల్సిందే, రికార్డు పరంగా అవుతాం మాజీలు, నువ్వు ముందే అవుతావు. చూసుకో, మంచి పద్ధతి కాదు. ఏదైనా అనుకుంటున్నావేమో నా సైడు ఏదన్నా కానీ ఉంటేరా. నేను నేను వచ్చి సర్పంచ్ వచ్చినప్పుడు అంటే కొత్త వాళ్ళ పంచాయతీ ఎట్లా డెవలప్ అయింది? అడ్డ రోడ్లు అంటున్నావు, అడ్డ రోడ్లకు ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు ఖర్చు పెట్టినా ఒక్క రూపాయి నేను బిల్లు చేసుకోలే. అమృతనాలు అడ్డ రోడ్లకు అడ్డ రోడ్లకు మర్చిపోయినా అడ్డ రోడ్లకు కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చిన హరికిరణ్ కలెక్టర్ గారు ఉన్నారు, క్యాన్సిల్ చేయించింది ఎవరో నాయన? మీ బావే. ఒక కోటి రూపాయలు శాంక్షన్ చేయించుకొని వచ్చి హరికిరణ్ గారి దగ్గర మీ బావ క్యాన్సిల్ చేయించాను ఆయన. కానపల్లె గ్రామంలో డ్రైనేజీ వ్యవస్థకు కోటి రూపాయలు ఇచ్చినాడు హరికిరణ్ గారు, అది క్యాన్సిల్ చేయించినాడు, లెటర్ పెట్టినాడు, క్యాన్సిల్ చేయించినాడు. ఇట్లా మీరు చేపించి నేను ఏదో అంటాడు, పద్ధతి కాదు. ఇవన్నీ గుర్తు చేసుకోండి. అరే మేము ఏం చేసినాము, మేమేం ఎట్లా, మా ఇది ఎట్లా అని ఆలోచన చేసుకోండి. ఊరుకున్నాంలే అనుకుంటున్నాము అందరం, ఎవరము ఊరుకున్నాం. స్టార్ట్ అయింది నీకు, చూసుకో.